రామరాజు విద్యా పురస్కారం ప్రదానం. రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయురాలు బూరవెల్లి విజయభారతి గారికి సన్మానం. srikakulam జిల్లా మెలియాపుట్టి మండలం నేలబొంతు జీటీడబ్ల్యూఏజీహెచ్ పాఠశాలలో గురువారం రామరాజు విద్యా పురస్కారం ప్రదాన కార్యక్రమం ఘనంగా జరిగింది. పాతపట్నానికి చెందిన రామరాజు చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పారశెల్లి రామరాజు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, స్వచ్ఛ ఆంధ్ర అవార్డు గ్రహీత, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి బూరవెల్లి విజయభారతి గారికి రామరాజు విద్యా పురస్కారం ప్రదానం చేసి సన్మానం చేశారు. అదేవిధంగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలు సవర గంగారావు గారు, శ్రీమతి గేదెల గిరిజా పద్మావతి గారికి రామరాజు అభినందన పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థుల కోసం నీతి కథల పోటీలు నిర్వహించగా గెలుపొందిన వారికి ట్రస్ట్ తరపున జ్ఞాపికలు బహుకరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏటీడబ్ల్యూఓ పుల్లేటికుర్తి సూర్యనారాయణ గారు, మండల విద్యాశాఖ అధికారి, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మల్లారెడ్డి పద్మనాభం గారు, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత వల్లభ మల్లయ్య గారు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత లింగాల సంజీవరావు గారు పాల్గొన్నారు.